నాలుగు దశాబ్దాలుగా మానవ సేవను మాధవ సేవగా భావిస్తున్న సామాజిక సేవతో పాటు ప్రజాసేవయే నా ధ్యేయం. ఎమ్మెల్యే సంజయ్ కుమార్. జగిత్యాల పావని కంటి ఆసుపత్రి మరియు యాపీ రోటరీ క్లబ్ జగిత్యాల వారి ఆధ్వర్యంలో జగిత్యాల నియోజకవర్గానికి చెందిన నిరుపేదలు ఇరవై రెండు మందికి స్వతహాగా కంటి వైద్యులు జగిత్యాల ఎమ్మెల్యే డాక్టర్ సంజయ్ కుమార్ శనివారం రాత్రి ఉచితంగా కంటి ఆపరేషన్లు చేశారు. ఈ సందర్భంగా ఆదివారం ఉదయం పదకొండు గంటల ప్రాంతంలో పావని కంటి ఆసుపత్రిలో ఒక సమావేశం ఏర్పాటు చేసి ఆపరేషన్లు చేసుకున్న వారికి తీసుకోవాల్సిన కంటి జాగ్రత్తలపై అవగాహన కల్పించారు. అనంతరం వారికి కంటి అద్దాలు, మందులు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే సంజయ్ కుమార్ మాట్లాడుతూ మానవ సేవను మాధవ సేవగా భావిస్తానని, ఆ ధ్యేయంగానే సామాజిక సేవతో పాటు ప్రజాసేవలో అందరి అభిమానంతో ముందుకు వెళ్తున్నానని అన్నారు. అందులో భాగంగానే రోటరీ క్లబ్, యాపీ స్వచ్ఛంద సంస్థల ద్వారా గత నలభై ఏండ్లుగా అనేక స్వచ్ఛంద కార్యక్రమాలు నిర్వహిస్తూ వస్తున్నామని వివరించారు. కాగా శాసనసభ్యుడిగా జగిత్యాల ప్రభుత్వ ఆసుపత్రిలో కంటి ఆపరేషన్ కోసం మైక్రో ఆపరేషన్ మిషన్ను ఏర్పాటు చేయడం జరిగిందని వివరించారు. ఆసుపత్రిలో కంటి వైద్యులు కూడా ఉన్నారని, ప్రజలు ప్రభుత్వ ఆసుపత్రి సేవలు కూడా ఉపయోగించుకోవాలని సూచించారు. రాబోయే రోజుల్లో మరిన్ని సేవా కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుందని, రాయికల్, జగిత్యాలలో క్యాన్సర్ స్క్రీనింగ్ పరీక్షలు నిర్వహిస్తున్నామని వివరించారు. ఈ కార్యక్రమంలో రోటరీ క్లబ్ అసిస్టెంట్ గవర్నర్ మంచాల కృష్ణతో పాటు రోటరీ క్లబ్ సభ్యులు చారి, కొత్త ప్రతాప్, సిరిసిల్ల శ్రీనివాస్, టీవీ సూర్యం, డాక్టర్ వెంకటేష్, డాక్టర్ ధీరజ్, డాక్టర్ విజయ్, న్యాయవాది కరవత్ర భూమయ్య మరియు ఎన్నాకుల అశోక్, మాజీ వైస్ ఎంపీపీ సురేందర్, కులగాని సత్యం, మాజీ సర్పంచ్ శ్రీనివాస్, మాజీ కోఆప్షన్ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
వాస్తవానికి మన దవాఖానా కలిసితే నూటికి తొంభై ఐదు శాతం మంది తృప్తిగా పోతారు. ఈ కంటి శిబిరాలు చేస్తారు. అయితే ఎందుకు చేస్తాము ఈ కళ్ళ శిబిరాలు అని అంటే, ప్రపంచంలో ఎక్కువ మంది అంధులున్న దేశం కళ్ళు కనబడినట్టు మనం మంచిగా ప్రపంచంలో ఎక్కువ మంది కళ్ళు కనబడని వాళ్ళు ఉన్న దేశం ఏదంటే అది మన భారతదేశం. అందరు అనుకుంటారు దీంట్లో ఏమున్నది చేయరా, ఇది చేయాలంటే కూడా ఒక సంకల్పం ఉండాలి. నేను కూడా చాలా మంది మన యువ డాక్టర్లకు చెప్తుంటా, ఎందుకంటే నాకు కూడా అరవై ఏళ్ళు దాటిపోయినాయి, అరవై ఏళ్ళు పడ్డాయి, ముప్పై మూడు ముప్పై నాలుగు ఏళ్ళకే చేస్తున్నాం. కొత్త వాళ్ళు కూడా చేయాలని చెప్తే మొత్తానికి మా డాక్టర్ విజయ్ వాళ్ళ నాన్న కూడా పెద్ద ప్రొఫెసర్, ఎంతోమంది చదువు నేర్పిండు. గవర్నమెంట్ దాంట్లో బయట పోతే కోట్లు సంపాదించవచ్చు, కానీ సర్కార్ దవాఖాన నుండి సేవ చేసిండు. అట్లాంటి జీన్స్ అంటారు, అలాంటి మూలాలున్న విజయ్ నాకు తమ్ముళ్ళలాగా ఇప్పుడు సహకరిస్తున్నందుకు మీ అందరి పక్షాన విజయ్కి ధన్యవాదాలు తెలుపుతూ తప్పకుండా పోతారు. నిరంతర ప్రక్రియ ఈ కార్యక్రమం చేస్తా ఉన్నాం. ఇంకా ముందు ముందు కూడా ఇంకా పెద్ద ఎత్తున కార్యక్రమాలు చేస్తాం. నేను ఈ సంస్థ ద్వారా వచ్చే వారం రాయికల్లో క్యాన్సర్ క్యాంప్ పెడుతున్నాం, మళ్ళీ వచ్చే వారం జగిత్యాల క్యాన్సర్ క్యాంప్ పెడుతున్నాం. అట్లనే ప్లాస్టిక్ తోటి బాగా ఇబ్బంది అవుతుంది కాబట్టి రోటరీ సంస్థ ద్వారా జూట్ బ్యాగ్స్ అంటే ఇట్లా ఎన్నో కార్యక్రమాలు మేము చేసాయని వాస్తవాన్ని చెప్పుకోం, చాలా చేస్తూనే ఉంటాం. అట్లాంటి వాటిని సహకరిస్తున్న అందరు కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నా. Thank you. చెప్పారు, నేను మళ్ళీ చెప్తాను. ఇప్పుడు అర్జెంట్గా ఒక నాలుగు తక్కువ ధర కాటన్ కాటన్ నాలుగు దస్తులు కొనుక్కోరు, తీసుకోపోతారు ఇంటికాడ బిడ్డ ఆరేసుకోరు. అతి ముఖ్యం కాబట్టి ముందుగా చెప్తా ఉన్నాను. రేపు పొద్దుగాల ఆ దస్తుల్లో రెండు గిన్నెల నీళ్ళు తీసుకోరు, తీసుకొని అలా రెండు మంచిగా మరగబెట్టారు. చేప వారమే వారం వచ్చి చేతులు కడుక్కోవాలి. మీ ఏళ్ళ గోర్లకు మైలు ఉండద్దు, గోర్లు ఉండద్దు. కానీ పనులు చేస్తూ ఉంటే ఆ భగవంతుని అండ కూడా ఉంటుంది. మానవ సేవనే మాధవ సేవ అంటారు. పొద్దుగాల లేసి అనుకుంటాం అన్నట్టు డాక్టర్ వైద్యం చేస్తాడు, భగవంతుడు న్యాయం చేస్తాడు అని చెప్పి ఆ దేవునికి మొక్కుతాం, ఆపరేషన్ చేస్తాం. ఇప్పటికీ భగవంతుని దయ వల్ల నేను తీసుకునే జాగ్రత్తలు, చదువుకున్న చదువు, మాకున్న మంచి మిషన్లు, ఇవన్నీ కలిపి అసలు కన్ను దెబ్బతిన్నది అన్నోళ్ళు ఎప్పుడో ఒకరు, వేలకొకరు పుస్తకాలను రాసుకుంటే నూటికొక్కళ్ళకు అటు ఇటు అయితే, కానీ వేలకొకటి తప్ప మిగతా అన్నీ కూడా మంచిగా జరుగుతున్నాయి. అది జరగబట్టే ఆ నమ్మకంతో.
చేసిన ఆపరేషన్ గతంలో రోటరీ పరంగా ఉచిత ఆపరేషన్ ఎన్నో చేసినాం గవర్నమెంట్ హాస్పిటల్ చేసినప్పుడు ఏంటి, అది ఏంటంటే ఓపెన్ క్యాంప్. అప్పుడు.
రాయికల్ పట్టణ కేంద్రంలోని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహం వద్ద నీటి కుంటను పరిశీలించిన మాజీ మంత్రి జీవన్ రెడ్డి. జగిత్యాల నియోజకవర్గం రాయికల్ పట్టణ కేంద్రంలోని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహం వద్ద నీటి కుంటను, కలవట్లను మాజీ మంత్రి జీవన్ రెడ్డి ఆదివారం మధ్యాహ్నం మూడు గంటల ప్రాంతంలో వెళ్లి పరిశీలించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ మురికి నీరు కుంటలో చేరకుండా చుట్టూ డ్రైనేజీ నిర్మాణం చేస్తే రాయికల్ పట్టణంలో మరో హుస్సేన్ సాగర్ లాగా పట్టణం నడిబొడ్డు నుండి సుందరీకరమైన ఆహ్లాదకరమైన పర్యాటక కేంద్రంగా మారుతుందని అన్నారు. ఇందుకు నిధులు సమస్య కాదని అంబేద్కర్ విగ్రహం సమీపంలోని కుంట సుందరీకరణ ప్రధానమన్నారు. కుంట చుట్టూ డ్రైనేజీ నిర్మాణం చేయాలని సూచించారు. ప్రభుత్వం ప్రతి మున్సిపాలిటీకి పదిహేను కోట్ల రూపాయలు మంజూరు చేస్తుందని, రాయికల్ పట్టణానికి కూడా పదిహేను కోట్ల రూపాయలు ప్రభుత్వం మంజూరు చేసిందని అన్నారు. అలాగే అధికారులతో ఫోన్లో మాట్లాడిన జీవన్ రెడ్డి ఇటిక్యాల వెళ్తున్న దారిలో రోడ్లపై నీరు నిలిచి దోమల బెడద ఉందని అన్నారు. డెంగ్యూ వచ్చే అవకాశాలు ఉన్నాయని, రాయికల్లో డెంగ్యూ తీవ్రత పట్ల నిర్లక్ష్యం ఎందుకని అధికారులను ప్రశ్నించారు. తక్షణమే ఈ సమస్య పరిష్కరించాలని వారికి సూచించారు.
మోరి పోయింది. ఆ మోరి గోడ ఎత్తు ఉంటుంది, ఎఫ్టీఎల్ లెవెల్ కంటే గోడ ఎత్తు ఉండాలి, కలవకుండా.
కలకుండా అవి కలకుండా
మోరి నీళ్ళు ఏదైతుందో చెరువు నీళ్ళలో కలవకుండా ఈ మోరి గోడ అనేది ఎత్తు ఉండాలి. ఊరికి కూడా మంచిది కదనే.
ఒక డ్రైనేజీలో
రోడ్డుకు ఆడ విగ్రహాలు ఉన్నాయి కదా, దాన్ని భారతమాత అంటారు. ఇప్పుడు భారతమాతకి వెళ్ళి ఇటుకల పోయి రోడ్డు ఉన్నది,
ఇక్కడ బైపాస్ రోడ్, బైపాస్ రోడ్,
బైపాస్ రోడ్డు. అది బైపాస్ రోడ్డు మీద కొత్త షాపింగ్ కాంప్లెక్స్ కట్టిండు బారు రోజుల కింద. ఈ షాపింగ్ కాం
కుమ్మరుల సంఘం, కుమ్మరుల సంఘం, కుమ్మరుల సంఘం, కుమ్మరుల సంఘం.
కుమ్మరుల సంఘం ఉంది, షాపింగ్ కాంప్లెక్స్లు ఉన్నాయి బాబు. అన్ని రోడ్డు మీద షాపులు కనబడతాయి. అంటే మన ఫంక్షన్ హాల్ కంటే ముందు బాబు. ఇప్పుడు ఇక్కడ ఏమైంది బాబు అంటే ఆర్అండ్బి రోడ్డుకి ఏదైతే ఉందో ఒక వెంట్ కాజ్వే ఉన్నది. ఇప్పుడు ఆ వాటర్ స్టాగ్నేట్ అయిన ఈ లెఫ్ట్ సైడ్ అంటే దక్షిణ పక్క రోడ్డుకు దక్షిణ పక్క స్టాగ్నేట్ అయిన వాటర్ ఏదైతే ఉందో ఉత్తరం పక్క వెళ్ళిపోవాలి. అది వెనకటికి వెళ్ళి ఒర్రెలు అటు అటు పోతే వెళ్ళిపోతుంటాయి కిందికి. వాడెవడో కింద పొలాలోడో ఎవడో ఏదైతే ఉందో ఆ తూ మూసేసిండు. ఆ తూ మూసేస్తే ఏదైతుందో మొత్తం నీళ్ళన్నీ అట్లే నిలబడుతున్నాయి, దోమలు వస్తున్నాయి. ఏం చేద్దామంటారు? దీన్ని ఇట్లా ఉంచుదామంటారా? ఎందుకంటే టూ త్రీ డేస్ రెండు గంటలు తీయాలి. ఏం టూ త్రీ డేస్ వాడేవాడా నాకు అర్థం కాదు. నీ మున్సిపాలిటీలో జేసీబీ లేదా? వాడికి నువ్వు జగిత్యాల కిరాయి ఇప్పిస్తే ఇప్పుడు ఎవడా నేను ఇక్కడ మొత్తము దోమలు పెడుతుందని చెప్పండి. నాకు ఒక రెండు రోజులు టైం ఇంది సార్ అంటే ఏందే రెండు రోజులు టైము? నడమ ఇద్దరు బీమార్ అయ్యి దవాఖాన అన్నాకనా
ఏ రైకల పది మంది
వాడేవాడే మళ్ళీ నువ్వు ఎవరి పేరు చెప్తావు నాకు? ఆయన గుత్త కొనుక్కుండాడేమన్నా? You are the commissioner, you are the commissioner. అరే వాని కిరాయి ఇయ్యవయ్యా, నువ్వు ఇయ్యి, నేను ఇప్పిస్తారా? నువ్వు ఎడున్నావు ఇప్పుడు నీ ఆఫీస్కి వస్తా
పది మంది
రా ఒక జేసీబీని. అరే చూడు బాబు, దయచేసి దయ చెప్పింది చెప్పకు, don't repeat such things. J C B కిరాయి దొరుకుతలేదంటే నాకు ఆశ్చర్యం కలుగుతుంది అంటున్నా నేను. ఇవాళ వచ్చి ముందు రాను, you come down to Raikal and see. వాళ్ళ పరిస్థితి గమనించడం. మొత్తం ఒక ఐదు వందల మంది జమైంది ఈడ. నేను నాకు అడ్డం తిరిగిండ్రు, నేను నాకు ఉన్నది లేదు పోయింది లేదు, కానీ నాకు అడ్డం తిరుగుతుంది మరి నాకు అడ్డం ఎందుకు తిరుగుతున్నారు మరి వీళ్ళందరూ? మీకు ఇక్కడ ఏ ఉన్నాడా లేడా మున్సిపాలిటీకి?
లేడు.
అంటే రోజు రాడా ఐడి ఏ ఎందుకు? అచ్చా శానిటరీ శానిటరీ వర్కర్స్ ఉన్నారా? మరి లేబర్ పెట్టి తవ్వితే తీసి పారేస్తుంది, ఏం పాడైంది దాంట్లో? అక్కర్లేదు, ఆయన ముందు దీనికి వెళ్ళగొడితే పొలాల దగ్గర పడి పోతాయి. ముందు ఇక్కడ క్లియర్ చెయ్యు, చేసినాక అది పోతాయి ఆటోమేటిక్గా. అవునయా, పొలాలకి వెళ్ళి ఇలా కొత్తగా పోతలేవు పొలాలకు. చూడు బాబు, పొలాలకు ఇలా కొత్తగా పోతలేవు. పొలాలకి it is it will become an criminal offence. కాదు బా, ఇవాళ రావయ్యా నువ్వు, అడుండి కథలు చెప్పకు, వచ్చి పోలీస్ ప్రొటెక్షన్ తీసుకొని క్లియర్ చెప్పించాయి.
ఆధ్యాత్మిక కేంద్రం గీతాభవన్లో పదహారవ రోజుకు చేరిన బ్రహ్మశ్రీ బుర్రా భాస్కర శర్మచే అష్టాదశ పురాణ మహాయజ్ఞం. జిల్లా కేంద్రంలోని ప్రముఖ ఆధ్యాత్మిక కేంద్రం గీతాభవన్లో అంగరంగ వైభవంగా జరుగుతున్న అష్టాదశ పురాణ మహాయజ్ఞం ఆదివారం పదహారవ రోజుకు పదహారవ రోజుకు చేరింది. ఉదయం ప్రతి ఆదివారం జరిగే సత్సంగం, లలితా సహస్రనామ పారాయణం, విష్ణు సహస్రనామ శ్లోకాలు, భగవద్గీత శ్లోకాలు, హారతి అనంతరం గరుడ పురాణం నిర్వహించారు. మంచిర్యాల వాస్తవ్యులు రెండు వందల సప్తాహాలు పూర్తి చేసుకున్న బ్రహ్మశ్రీ బుర్రా భాస్కర శర్మ ఆదివారం గరుడ పురాణంలోని వివిధ ఘట్టాలను వివరించారు. ఈ గరుడ పురాణం ప్రతి ఒక్కరూ వినాలని, ఈ పురాణం వినడం వల్ల మోక్షం లభిస్తుందని వివరించారు. గరుడ పురాణంలో మానవ జీవితానికి సంబంధించిన అనేక విషయాలు ఉన్నాయని, జీవి పుట్టుక నుండి చనిపోయే వరకు చేసిన కర్మలను ఏ విధంగా అనుభవించాలో బుర్రా భాస్కర్ శర్మ వివరించారు. ఈ కార్యక్రమంలో నిర్వాహకులు గంప రజని, నార్ల రజని, పాత రాధ, కార్యక్రమం సమన్వయకర్త గీతాభవన్ కార్యదర్శి పాంపటి రవీందర్, సామాజిక కార్యకర్త తౌటు రామచంద్రం, భక్తులు, మాతలు పాల్గొన్నారు.
విష్ణుమూర్తి చెబుతున్నాడు. ఎవరితో చెబుతున్నాడో గుర్తుపెట్టుకున్నారా? గరుడునితో చెబుతున్నాడు. గరుడాళ్వారులు ఆయనతో చెబుతున్నారండి విష్ణుమూర్తి. నాయనా, ఈ శరీర నిర్మాణం ఉన్నదే చాలా గొప్పదయ్యా. ఈ నిర్మాణంలో ఉన్న ప్రతి అవయవము దైవదత్తమైనది. నీకు రెండు కళ్ళు ఇచ్చినా, ఒక ముక్కు ఇచ్చినా, రెండు చెవులు ఇచ్చినా, కంఠం ఇచ్చాడు, నాలుక ఇచ్చాడు, లోపల పళ్ళు ఇచ్చాడు, అన్నీ గొప్పవే. ఇందులో గొప్పవేవి కానివేవి లేవు. ఒకసారి జాగ్రత్తగా గుర్తుపెట్టుకొని వింటున్నారా? ఈ నోటి లోపల నాలుక ఉన్నది. ఆ నాలుకే కదా మాట్లాడేది. నాలుక లేకపోతే మనం మాట్లాడగలుగుతామా? మాట్లాడలేము. వింటున్నారా, నిద్రపోతున్నారా? వినండి జాగ్రత్తగా. చుట్టూ ఏమున్నాయి? లోపల నాలుగు ఉన్నది. చుట్టూ ఏమున్నాయి? పళ్ళు ఉన్నాయి. పైన కొన్ని, కింద కొన్ని. ఎన్ని పళ్ళు అనే లెక్క వద్దు మనకి, ఇప్పుడు లెక్క పెట్టుకోమాకండి. అర్థమైందండి? ఆ పళ్ళన్నీ ఒకసారి ఈ లోపల ఉన్న నాలుకతో మాట్లాడినాయి. ఏమి మాట్లాడినాయి? పళ్ళు. ఏమని మాట్లాడినాయో తెలుసునా? పళ్ళు మొత్తం ఓ నాలుక, నేనేదో గొప్పదాన్ని అనుకుని, నేనే మాట్లాడుతున్నాను అనుకుని నీ ఇష్టం వచ్చినట్టు లోపల తిరుగుతున్నావు. మాకు గనక కోపం వచ్చిందా, ఆ పైన ఉన్న వాటికి కింద ఉన్న మాకు మధ్యలో నిన్ను పెట్టి ఒక్కసారి నొక్కితే సొగం తెగి కింద పడతావు. ఏమనుకుంటున్నావో అన్నాయి అవి. విన్నారా? ఇప్పుడు నాలుక మాట్లాడింది ఏమని? వాళ్ళారా, చుట్టూ బయట ఉండేవాళ్ళు సెక్యూరిటీ వాళ్ళు, లోపల ఉండేది యజమాని. యజమానిని సెక్యూరిటీ వారంతా ఎలా చూసుకోవాలి? కంటికి రెప్పలా చూసుకోవాలి, జాగ్రత్తగా చూసుకోవాలి. అలా కాక మధ్యలో పెట్టి నొక్కుతాం, కొరుకుతాం, సొగం తెగి కింద పడతావు ఇట్లా మాట్లాడితే నేను ఒక్క తప్పుడు మాట మాట్లాడానా మీ పునాదులు మొత్తం కదిలిపోతాయని.
స్పందన వల్ల తెలుస్తుంది.
ఎవరి పునాదులు కదులుతాయి చెప్పండి?
హృదయ స్పందన ఎలా కలగాలి అంటే నాడీ
మాట్లాడింది ఎవరు? ఉండేదేమిటి?
పండ్లు.
అది లెక్క. కనుక మనం ఎంత పొదుపుగా వాడుకోవాలి, ఏ విధంగా ఆలోచించాలి, ఎలా ఉండాలి ప్రతి చిన్న మాటకు. అంటే ఈ అవయవాలన్నీ పవిత్రమైనవి.
శ్రీమద్ అష్టాదశ పురాణాల కార్యక్రమాన్ని గీతాభవన్లో గత పదహారు రోజులుగా అంగరంగ వైభవంగా మంచిర్యాలకు చెందిన బుర్రా భాస్కర శర్మ గారు ఎంతో వైభవంగా చెప్తున్నారు.
ఉదయం తొమ్మిది నుండి మధ్యాహ్నం ఒకటి వరకు, సాయంకాలం మూడు నుంచి ఏడు గంటల వరకు దాదాపుగా ఆరు వందల మంది భక్తులు, మాతలు వినడానికి రావడం ఎంతో ఆనందదాయకమైన విషయం. ఈ రోజున గరుడ పురాణాన్ని అనుసంధానించుకోవడం జరిగింది. గరుడ పురాణం చాలా మట్టుకు ఎవరైనా స్వర్గస్థులైతే వారి గృహాల్లే వింటారు తప్ప బయట వినరు అనేది ఒక నానుడి, అపోహ.
పెద్దలు ఎవరికి ఆలోచన వచ్చిందో, ఏ ఊళ్ళో ఏర్పాటు చేశారండి?
ఆ సందేహాలన్నిటికీ నివృత్తి ఈ రోజున భాస్కర శర్మ గారి కథ వినబడ్డది.
ఎన్నో ప్రాంతాలు తిరిగా ఈ ఏర్పాటు.
అష్టాదశ పురాణాలన్నీ కూడా వ్యాస భగవానుడు రచిస్తే అందులో అత్యంత అద్భుతమైనటువంటిది జీవి ఎలా పుడతాడు.
సోమవారం జిల్లా కేంద్రంలో బీసీ ఎస్సీ ఎస్టీ జేఏసీ సదస్సు కార్యక్రమం కన్వీనర్ మానల కిషన్. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా బీసీ ఎస్సీ ఎస్టీ జేఏసీ సదస్సు సోమవారం జగిత్యాల పట్టణంలో జరగనుందని కార్యక్రమం కన్వీనర్ మానాల కిషన్ ఆదివారం సాయంత్రం ఆరు గంటల ప్రాంతంలో ఒక ప్రకటనలో తెలిపారు.
గత ఏప్రిల్ పద్నాలుగున డాక్టర్ బిఆర్ అంబేద్కర్ జయంతి సందర్భంగా జేఏసీ రాష్ట్ర కన్వీనర్ విశారదన్ మహారాజ్ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా చేస్తున్న మా భూమి రథయాత్ర ఆదిలాబాద్ జిల్లా కేంద్రంలో ప్రారంభమైందని పేర్కొన్నారు. ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలోని ఆదిలాబాద్, నిర్మల్లో పూర్తి చేసుకుని ఈ నెల పదిహేనున సోమవారం జగిత్యాల ఆవిర్భావ సదస్సుకు రానున్నట్లు కిషన్ తన ప్రకటనలో పేర్కొన్నారు. విద్యావంతులు, మేధావులు, అన్ని కుల సంఘాల నాయకులు, ప్రజా సంఘాల నాయకులు పాల్గొని ఈ సదస్సును విజయవంతం చేయాలని, పదహారు నుండి జిల్లాలోని మండలాల్లో మా భూమి రథయాత్రలో భాగంగా ప్రజా సమస్యల పరిష్కారం కోసం ఈ యాత్ర జరుగుతుందని మానాల కిషన్ తెలిపారు. కాగా పట్టణంలోని దేవిశ్రీ గార్డెన్లో సోమవారం ఉదయం ఈ సదస్సు ప్రారంభం కానుందని ఆయన తన ప్రకటనలో వివరించారు. తెలంగాణ ప్రభుత్వ ఎన్ఆర్ఐ అడ్వైజరీ కమిటీ సహకారంతో సత్ఫలితాలనిస్తున్న ప్రవాసీ ప్రజావాణి. గల్ఫ్ కార్మిక కుటుంబాల సమస్యల పరిష్కారానికి తెలంగాణ సర్కారు ముందడుగు వేసిన సంకల్పంతో ఒక్కటవుతున్న కుటుంబాలు, తీరుతున్న గల్ఫ్ వెతలు. గల్ఫ్ కార్మిక కుటుంబాల సమస్యల పరిష్కారానికి తెలంగాణ సర్కారు ముందడుగు వేసిన సంకల్పం సత్ఫలితాలనిస్తుంది. హైదరాబాద్ బేగంపేటలోని మహాత్మా జ్యోతిబాపులే ప్రజాభవన్లో గల్ఫ్ కార్మికులు, ఎన్ఆర్ఐల కోసం ప్రవాసీ ప్రజావాణి ప్రత్యేక కౌంటర్ను బీసీ సంక్షేమ రవాణా శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ ప్రారంభించిన సంగతి తెలిసిందే. ఈ నేపథ్యంలో జగిత్యాల జిల్లా నుండి జీవనోపాధి కోసం వెళ్లిన గల్ఫ్ ప్రవాసులు ఎందరో తమ కుటుంబాలను విడిచి జీవనం గడుపుతున్నారు. ఈ సందర్భంలో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఉత్తర తెలంగాణ ప్రాంతాల నుంచి వెళ్లిన గల్ఫ్ కార్మికుల కుటుంబాల సమస్యల పరిష్కారం కోసం ప్రతి మంగళ శుక్రవారాల్లో నిర్వహిస్తున్న ప్రవాసీ ప్రజావాణి ఫిర్యాదుల స్వీకరణ పరిష్కార వ్యవస్థలోనే ప్రవాసుల కోసం ఒక ప్రత్యేక కౌంటర్ను ఏర్పాటు చేసింది. అంతేకాకుండా ఇందుకు సంబంధించి ప్రత్యేకంగా ఈ అంశంపై అనుభవం ఉన్న జగిత్యాలకు చెందిన మంద భీమిరెడ్డితో పాటు కొందరిని కలిపి తెలంగాణ ప్రభుత్వ ఎన్ఆర్ఐ అడ్వైజరీ కమిటీ ఏర్పాటు చేసింది. ఈ నేపథ్యంలో మహిళలకు అండగా ఉండే సంక్షేమ శాఖ ఆధ్వర్యంలోని సఖీ కేంద్రంలో ఇటీవల గొల్లపల్లి మండలానికి చెందిన ఒక మహిళ తన భర్త కోసం పడ్డ ఆరాటం, ఆందోళనను తెలంగాణ ప్రభుత్వ N R I advisory committee chairman ambassador doctor B M Vinod Kumar, vice chairman Manda భీమిరెడ్డిలు Gulf కుటుంబాలను సీఎం ప్రజావాణి నోడల్ అధికారి దివ్య దేవరాజన్ వద్దకు తీసుకువెళ్లి సమస్య తీవ్రతను ప్రవాసీ ప్రజావాణికి విన్నవించడం, దాంతో N R I advisory committee vice chairman Manda Bhimireddy, జిల్లా సంక్షేమ శాఖ అధికారి డాక్టర్ భువనగిరి నరేష్ మరియు పలువురు పోలీసు అధికారులను సంప్రదించడం, కేసు నమోదు చేయడం, చివరకు అక్కడి అధికారుల సహకారంతో ఆ మహిళ భర్తను స్వదేశానికి రప్పించి కుటుంబానికి అప్పచెప్పిన ఘటనపై ఒక సక్సెస్ స్టోరీని ప్రజలకు అందించడానికి గాను గల్ఫ్ చిత్ర దర్శకుడు సునీల్ రెడ్డి, అలాగే N R I advisory committee vice chairman Manda Bhimireddy తమ యూనిట్తో ఆదివారం జగిత్యాలకు వచ్చిన సందర్భంలో సినీ దర్శకుడు సునీల్ రెడ్డితో telanganareporter నాలుగు ముచ్చట్లు.
నమస్కారం అండి. తెలంగాణ ప్రాంతం అంటేనే ఒక గల్ఫ్ ఛాయలు మనకు కనబడుతుంటాయి.
గల్ఫ్ ప్రాంతంలో ఈ అంటే గల్ఫ్ ప్రాంతంలో నివసిస్తూ ఇక్కడి కుటుంబాలు ఏ విధంగా జీవనోపాధి సాగిస్తున్నాయి, ఇక్కడి ప్రాంతం జీవనోపాధి కోసం వెళ్లి ఇక్కడి యువకులు కానీ గల్ఫ్ దేశాలకు వెళ్లి ఏ విధమైన కష్టాలు అనుభవిస్తున్న దానికి ఒక గల్ఫ్ సినిమా పేరిట ఒక చిత్రీకరణ చేసి మన తెలంగాణ రాష్ట్రానికి ఒక సామాజిక కోణంలో ఒక మంచి చిత్రాన్ని అందించిన సునీల్ రెడ్డి దర్శకుడు గారికి సందర్భంగా స్వాగతం సార్. మీరు ఈ సామాజిక కోణంలో తీస్తున్న సినిమాలంటే ఆడంబరాలకు పోకుండా ప్రస్తుత పరిస్థితుల్లో, ఆధునిక పరిస్థితుల్లో ఆడంబరాలు, డ్యాన్సులు ఇట్లాంటి వాటి ప్రభావానికి పోకుండా ఒక సామాజిక కోణంతో అంటే సమాజంలో ఉన్న అన్ని రంగాలను స్పృశిస్తూ మీరు తీసుకుంటున్న స్టెప్స్ అభినందన తెలియజేసుకుంటూ ప్రస్తుతం మీరు ఈ ప్రాంతానికి రావాల్సిన కారణం మళ్ళొకసారి.
అంటే ఇప్పుడు ప్రజెంట్ గవర్నమెంట్ తీసుకుంటున్న చర్యలు ఏవైతే ఉన్నాయో గల్ఫ్కి సంబంధించిన వాటిలో ప్రవాసీ ప్రజావాణి కార్యక్రమం తాలూకా ఇష్యూని మనం డిస్కస్ చేయడం కోసం దాని షూట్ నిమిత్తం ఇక్కడికి రావడం జరిగిందండి. మందర భీమిరెడ్డి గారి ఆధ్వర్యంలో ఇక్కడికి వచ్చాము. అండ్ బొజ్జా అమరేందర్ రెడ్డి గారు దీన్ని నిర్మిస్తున్నారు. అంటే గవర్నమెంట్ తీసుకుంటున్న ఇనిషియేటివ్ ఏంటి? ఎందుకంటే పదిహేను లక్షల మంది తెలంగాణ వాసులు గల్ఫ్లో వాళ్ళ జీవనోపాధి కోసం వాళ్ళు వెళ్ళటం, అక్కడ నుంచి కొన్ని కోటాను కోట్ల రూపాయలు ఇక్కడికి పంపిస్తున్నారు వాళ్ళ కుటుంబాలకి. అది తెలంగాణ అభివృద్ధికి కూడా ఉపయోగపడుతుంది. కానీ ఇక్కడ ఉంటున్న స్త్రీలకు కానీ లేకపోతే ఇక్కడ ఉంటున్న వాళ్ళ కుటుంబ సభ్యులకు ఏదన్నా సమస్య వస్తే ఎవరికి చెప్పుకోవాలని ఒక పెద్ద క్వశ్చన్ మార్క్కి ఆన్సర్ ఇస్తూ, ప్రభుత్వం నేనున్నాను అనే ఒక భరోసా ఇస్తూ ఒక ప్రవాసీ ప్రజావాణి అనే ఒక కార్యక్రమాన్ని పెట్టి ప్రతి మంగళవారం శుక్రవారం కూడా హైదరాబాద్లో డైరెక్ట్గా వాళ్ళు వినతి పత్రాలు ఇచ్చుకునే అవకాశం ఇచ్చారు. అందులో చాలా సక్సెస్ అయిన సందర్భాలు కూడా ఉన్నాయి. ఆల్మోస్ట్ వన్ ఇయర్ టైంలో ఎన్నో కేసెస్, సక్సెస్ కేసెస్ ఉన్నాయి. అంటే ఒక వ్యవస్థ అన్నది, ఒక రాజ్యం అన్నది తన ప్రజలకి ఒక భరోసా ఇవ్వాలి, మీకు ఏదన్నా సమస్య వస్తే నేను చూసుకుంటాను అని. అలాంటిది కుటుంబ పెద్ద అయితే సంపాదించే వ్యక్తి విదేశాల్లో ఉంటున్నప్పుడు ఆ ఫ్యామిలీకి ఒక పెద్ద దిక్కుగా గవర్నమెంట్ ఉండాలి అన్న ఆలోచన రావటం, దానికి సంబంధించినవన్నీ చూస్తూ ఇక్కడ సఖీ కేంద్రానికి రావడం జరిగింది. కొన్ని సక్సెస్ స్టోరీస్ని ట్రాక్ చేస్తూ మేము ఇక్కడికి వచ్చాము. ఈ సఖీ ఇంటర్వెన్షన్లో కొన్ని కేసెస్కి జరిగిన న్యాయం గురించి మాట్లాడటం గురించి కానీ ఇవన్నింటినీ కూడా చిత్రీకరించి ఒక డాక్యుమెంటరీగా తీసి, అంటే ఒక చేసే ఒక మంచి పనిని కూడా ప్రభుత్వానికి ప్రజలకు తెలియజేయాలి, అలాగే వాళ్ళకున్న అవకాశాలను కూడా తెలియజెప్పే ఒక ఇంటెన్షన్తో ఇక్కడికి రావడం జరిగింది.
సో అంటే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అంటే గతంలో ఎన్నడూ లేని విధంగా ఈ తెలంగాణ ప్రాంతంలో ఉన్న గల్ఫ్ బాధితులను, బాధిత కుటుంబాలకు నేను అండగా ఉన్నానని ఒక భరోసా కల్పించి ప్రవాసీ భారత్ ద్వారా ప్రజావాణి కార్య ప్రవాసీ ప్రజావాణి కార్యక్రమాన్ని రూపొందించిన నేపథ్యంలో అంటే వారి బాధలను, ఇక్కడ నివసిస్తున్నటువంటి మహిళలు వారి కుటుంబం బాధలను తీసుకొస్తూ ప్రభుత్వం చేసే మంచి పనిని ప్రజల్లోకి తీసుకొస్తున్న సందర్భంలో మరోసారి మీకు ప్రవాసీ భారత్ తరఫున కానీ తెలంగాణ రాష్ట్ర ఈ గల్ఫ్ ప్రాంత ప్రజల తరఫున కానీ మీకు ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. అదేవిధంగా మీరు ఈ ప్రవాసీ భారత్ ప్రజావాణి ద్వారా తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి ఇవ్వాల్సిన సందేశం అంటే సూచనలు ఏంటి?
అంటే ఇది విస్తృతంగా జనంలోకి తీసుకుని వెళ్ళాలండి. పదిహేను లక్షల మంది కుటుంబాలు అంటే ఆల్మోస్ట్ కోటి మంది దాని మీద బతుకుతున్న వాళ్ళు. ఒక ఐదుగురు కుటుంబానికి వేసుకున్నా కానీ ఒక డెబ్బై ఐదు లక్షల మంది సంబంధించిన ఒక సామాజిక అంశం. వాళ్ళకి అవేర్నెస్ ఇవ్వాల్సిన బాధ్యత కూడా ఉంది ప్రభుత్వానికి. దాన్ని జిల్లా స్థాయిలో కూడా తీసుకొని వచ్చి ఆ ప్రతి ఒక్కరికి కూడా గవర్నమెంట్ తను డైరెక్ట్ గా మాట్లాడగలదు, తమ సమస్యలను విన్నవించుకోవడం కోసం ఒక విండో ఓపెన్ చేయడం అన్నది ఒక గ్రేట్ ఇష్యూ అండి. దాన్ని ఇంకా ప్రజల ముందుకు విస్తృతంగా తీసుకువెళ్ళడం కోసం ప్రభుత్వం కానీ లేకపోతే మిగతా అధికారులందరూ కూడా ప్రయత్నం చేస్తే బాగుంటుందని యాజ్ అ ఫిల్మ్ మేకర్ గా నా ఒపీనియన్.
సో అది అంటే ఒక సినిమా అనేది సామాజిక కోణాన్ని స్పృశిస్తూ సమాజంలో ఏ విధంగా మంచిని చెప్పగలుగుతుందన్న దానికి సునీల్ రెడ్డి గారు దానికి ఉదాహరణగా చెప్పుకోవచ్చు. ఎందుకంటే చేసిన ప్రభుత్వం చేసే మంచి పనిని సమా ప్రభుత్వానికి అటు ప్రజలకు తెలియజేస్తూ ఆ మంచి ద్వారా ఏ విధంగా ప్రభుత్వానికి పేరొస్తుంది, ప్రభుత్వం ద్వారా కల్పిస్తున్న పథకాలేంటి, వారిని ఏ విధంగా మేము అండగా ఉన్న భరోసా కల్పిస్తున్న ధీమాను కల్పించే ప్రయత్నాన్ని చేసిన సందర్భంలో అటు ప్రభుత్వానికి మరియు అదేవిధంగా ఇలాంటి సామాజిక కోణాలు స్పృశిస్తున్న మీకు, మీ యూనిట్ అందరికీ పేరు పేరున telanganareporter పక్షాన ధన్యవాదాలు. Thank you sir, all the best.
Thank you.